అయితేనే మనం అర్థం చేసుకుంటాం, లేకపోతే మనకు అర్థము కాదు. హల్లెలూయా. సరే, నేను సింపుల్గా ఒక మాట చెప్పిస్తా. రక్షణ అంటే ఈ లోకంలో అనేక పర్యాయ పదాలు ఉంటాయి. ఈ పర్యాయ పదాలు, నానార్థాలు స్కూల్లోనే అనుకున్నా, ఈ బైబిల్లో కూడా ఉన్నాయి. ఈ పర్యాయ పదాలు, నానార్థాలు తెలియకపోతే బైబిల్ కూడా తెలియదు. ఎందుకు అని అంటే ఈ బైబిల్ని ఎవరు రాసినారంటే ఏం చెప్తారు మీరు? ఓకే, మీకు అర్థమయ్యేటట్టు అడుగుతా. ఈ బైబిల్ని తెలుగు భాషలో ఎవరు రాసినారు అన్న? వీళ్ళకి నేను పెద్ద ఐఏఎస్ క్వశ్చన్ వేసిన అన్న, వీళ్ళు చెప్పలేకపోతున్నారు. ఐఏఎస్ ఐపీఎస్ క్వశ్చన్ వేసిన నేను ఏమైనా వేయలేదు కదా. ఏం క్వశ్చన్ వేసినా? తెలుగు బైబిల్ని ఎవరు రాసినారని వేసిన క్వశ్చన్. చెప్పాలి, ఎవరు రాసినారు తెలుగు భాష బైబిల్ని? విలియం కేరీ అనేటైన ఒక ఆయన ఉంటాడు తెలుసా? ఆయన తెలుగు భాషలోనికి రాసిండు. ఎక్కడి నుండో ఇంగ్లాండ్ దేశం నుండి మన దేశానికి వచ్చి కోలకత్తాకు వచ్చి అక్కడ ప్రెస్ స్టార్టింగ్ చేసి ఆదిమ హెబ్రీ, గ్రీకు, అరామికు మూడు భాషల్లో ఈ బైబిల్ రాయబడ్డది. ఈ మూడు భాషల్లో రాయబడ్డ బైబిల్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసిండు. ఎవరు? William Carey. ఈ తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడానికి ఈయనకు హెల్ప్ చేసింది ఎవరు అని అంటే బ్రాహ్మిన్స్. ఎవరు హెల్ప్ చేసినారు అతనికి? బ్రాహ్మిన్స్ హెల్ప్ చేసినారు. ఈ బ్రాహ్మిన్స్కి ఏది వచ్చు అంటే సంస్కృతం బాగా వచ్చు, అచ్చమైన తెలుగు వచ్చు. మనం మాట్లాడితే అచ్చమైన తెలుగు కాదు. నేను అచ్చమైన తెలుగు మాట్లాడితే మీరు అందరు ఇప్పుడు పడుకుంటారు. మన వాడుక భాషలో నేను మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నా. అయితే దీంట్లో అచ్చమైన తెలుగు పదాలే ఉంటాయి. వాడుక భాష బైబిల్ కాదు ఇది, గ్రాంధిక భాష అంటే అచ్చమైన తెలుగు పదాలు ఉంటాయి. దీనికి ఎవరు సహాయం చేసినారంటే బ్రాహ్మిన్స్. కాబట్టి వాళ్ళు పర్యాయ పదాలు, నానార్థాలు అన్నీ వాళ్ళకు తెలుసు. కాబట్టి ఆ భాషతోని, ఆ జ్ఞానముతోని, ఆ సహాయము విలియం కేరీ తీసుకొని వాళ్ళ సహాయము ద్వారా ఈ బైబిల్ని తెలుగులోనికి రాసిండు. ఒక మాట చెప్తా నేను.